గురించి ఏమన్నా?
పండగ గురించి చెప్పాలా?
మీ ఊర్లో ఏం పండగ అవుతుంది అన్నయ్య ఇవాళ ఈ మూడు రోజులు?
మాది విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం వెంపడం గ్రామం.
ఆ,
ఈ గ్రామంలో సుమారు ఎనభై సంవత్సరాల క్రితం మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 పైడితల్లమ్మవారి గ్రామ దేవత పండుగను ఈరోజు తేదీ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు రోజుల్లో చేయడానికి పెద్దలు నిశ్చయించినారు.
ఆ, ఆ, కొ- ఆ, ఆ, ఆ,
కాబట్టి ఈ పండగకి సుమారు ఈ మూడు నాలుగు జిల్లాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, అంటే ఉన్నటువంటి హైదరాబాద్ కానివ్వండి, మద్రాసు కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి సుమారుగా ఓ లక్ష మంది భక్తులు గ్రామానికి బంధువులు, స్నేహితులు అందరూ విచ్చేస్తున్నారు.
ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్, ఉమ్. ఎనభై సంవత్సరాల తర్వాత వచ్చింది అన్నయ్య.
వచ్చింది కండి.
ఆ,
ఈ గ్రామానికి ఇంతమంది భక్తులు వస్తున్నారు కాబట్టి ఈరోజు దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్.
అలాగే మధ్యాహ్నం నాలుగు గంటలకి రథాలు తిరగడం ప్రారంభిస్తాయి. ఈలోపు గ్రామంలో సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేసాం. పులి వేషాలు కానీ, కర్రసాము కానీ, అలాగే నాగిని కానివ్వండి, తప్పురుగులు కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
బాగా జరుగుద్ది, చాలా బాగా జరుగుద్ది బాగా. ఆ, ఆ, ఆ,
ఎంతో వైభవంగా చేయడం మా ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు.
ఆ, ఉమ్, ఉమ్,
అలాగే రాత్రికి పౌరాణిక నాటకాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్, ఆ, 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 ఆ,
వివిధ జిల్లాల నుంచి స్టేట్ ఆర్టిస్టులను తీసుకొచ్చి పౌరాణిక నాటకాలని చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని ఆ పైడి తల్లిని కోరుకుంటున్నాం.
ఉమ్, ఓకే అండి. అందరికి హాయ్ చెప్పేయండి ఒకసారి.
అందరికీ హాయ్ అండి.
ఆ, ఓకే.
Thank you.